ఆహ్వానించిన వాళ్ళందరికీ కూడా మళ్ళీ పేరు పేరున కండువాలు, పుష్పగుచ్చాలు.
నాయుడుపేట ప్రభుత్వ హాస్పిటల్ కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకారం ఘనంగా జరిగింది. ప్రధాన అతిథిగా హాజరైన సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ మాట్లాడుతూ హాస్పిటల్ను త్వరలోనే 100 పడకల వైద్యశాలగా అభివృద్ధి చేస్తామని తెలిపారు. చెన్నై–తిరుపతి రహదారిపై ప్రమాదాలు ఎక్కువగా జరుగుతుండటంతో అత్యవసర డ్రామా కేర్ సెంటర్, డయాలసిస్ యూనిట్లకు ప్రపోజల్ పంపినట్లు చెప్పారు. ప్రజల ఆరోగ్య సదుపాయాల పెంపు ప్రభుత్వ లక్ష్యమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కొత్త కమిటీ సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు.
వెనక్కి ఎట్లా వస్తారు? వెనక్కి వచ్చింది ఫోటో అంతా వస్తుంది బాగా.
అవసరం అవుతుంది. అవన్నీ కూడా ఇక్కడ లేవు కాబట్టి చాలామందిని రెఫర్ చేయాల్సి వస్తుంది ప్రాణాపాయ పరిస్థితిలో. అటువంటి పరిస్థితిలో వాళ్ళు ఇంకో ఊరికి వెళ్ళడం, ఆ చికిత్స అందుబాటులోకి తీసుకురావడం వెంటనే చాలా కష్టమవుతుంది. కాబట్టి.
రోజు ముఖ్యమైనదే. 6 బెడ్లు మాత్రమే ఉన్నాయన్నారు మేడం. అది కూడా మీ దృష్టికి కమిటీ ద్వారా మొదటి రోజే మేము తీసుకొస్తూ ప్రపోజల్ పెడుతున్నాం. కనీసం ఒక 20 బెడ్లు అంటే ఎంత.
మనందరి ఉద్దేశం కూడా. దీంట్లో భాగంగానే ఈరోజు హాస్పిటల్ డెవలప్మెంట్ కోసం ఒక కమిటీని ఏర్పాటు చేసుకున్నాం. మన హాస్పిటల్లో కావాల్సిన వసతులు కానీ లేకపోతే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వీళ్ళ ద్వారా తెలుసుకోవడానికి ఇక్కడ మనం కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. అందరు కూడా చెప్పారు మనకు డయాలసిస్ ఎంత ఇంపార్టెంటో. నేను ప్రచారాలకు వెళ్ళినప్పుడు కూడా ఎంతోమంది డయాలసిస్ పేషెంట్లు నాకు కనిపించి తిరుపతికి వెళ్తున్నాం, నెల్లూరుకి వెళ్తున్నాం, కొంతమంది చెన్నైకి వెళ్తున్నామని సూళ్లూరుపేటలో కానీ నాయుడుపేటలో కానీ చెప్పడం జరిగింది. అందుకోసమే మొదటి నుంచి కూడా నేను ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ నాయుడుపేటలో ఒకటి, సూళ్లూరుపేటలో ఒకటైనా ఏర్పాటు చేయమని ప్రపోజల్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఈసారి హెల్త్ మినిస్టర్ గారు ఖచ్చితంగా నియోజకవర్గంలో ఒక డయాలసిస్ సెంటర్ని ఇస్తానని కూడా మనకు హామీ ఇవ్వడం జరిగింది. త్వరలోనే ఒక డయాలసిస్ సెంటర్ని కూడా మనం తెచ్చుకుందాం.